గతంలో నేను కూడా అన్నా నేను చెప్తే చాలా మంది పట్టించుకోలేదు తర్వాత వాళ్ళ చెల్లె అయిపోయింది చెల్లె చెల్లె అయిపోయింది చెల్లె అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు ఏమైంది ఇప్పుడు సీఎం రమేష్ గారు అయిపోయారు ఇవాళ బీఆర్ఎస్ కు వాళ్ళ పార్టీని నడుపుకునేటువంటి సత్తా లేదు పార్టీని నడుపుకోలేని స్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది పూర్తిగా అవినీతిలో కూర్కపోయారు ఇలా మేం కాదు నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ బహిరంగ సభలో క్లియర్ గా అయిపోయారు సీఎం రమేష్ గారు అయిపోయింది వాస్తవము అసలు ఇంకో విషయం చెప్తా మీకు ఇవాళ కొడుకు కేసీఆర్ టికెట్లే ఫస్ట్ రోజు ఫస్ట్ టైం కేసీఆర్ కొడుకు కేసీఆర్ గారు టికెట్ గారు పోటీ చేస్తే ఇదే కేసీఆర్ కొడుకు పోయి సీఎం రమేష్ గారు కలిసి పార్లమెంట్ సీఎం రమేష్ గారు సీఎం రమేష్ గారు చెప్తే సీఎం రమేష్ గారు వచ్చి కేసీఆర్ కలిసారు అరే కేటీఆర్ పోటీ చేస్తాడంటే వద్దే వద్దు అక్కడ గెలువడు అని అన్నారు అక్కడ కేకే మహేంద్ర గారు గెలుస్తారు ఇంకా గెలువడు అన్నారు గెలువడు అన్న సీఎం రమేష్ గారు ఎట్లా ఒప్పించారు కేసీఆర్ గారు సుధాకర్ గారు డ్రాప్ చేయించారు అప్పుడు పరిస్థితి ఏంది కేసీఆర్ పరిస్థితి కేసీఆర్ కొడుకు పరిస్థితి ముర్తల షర్టు రబ్బర్ చెప్పులు ఆ ఫో ఫోటో అది అప్పుడు సీఎం రమేష్ గారే ఆర్థిక సాయం చేసిండు సీఎం రమేష్ గారే ఈ కేసీఆర్ కొడుకు ఆర్థిక సాయం చేసిండు సీఎం రమేష్ గారు చేసే ఆర్థిక సహాయంతోనే నువ్వు ఎమ్మెల్యే ఇది ఫ్యాక్ట్ ఇది బీఆర్ఎస్ నడుకోలేని స్థితిలో నువ్వు బీజేపీ లో విలీనం చేద్దాం అనుకున్నావు నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ సభ వేదికగా క్లారిటీ ఇచ్చిండు కేసీఆర్ గారు నాకు వచ్చిండు నాకు ఆరోగ్యం బాగలేదు నా కొడుకుని ముఖ్యమంత్రి ఏ స్థాని చెప్పన్నాడు నేను క్లియర్ గా మాది వారసత్వ రాజకీయాలకు మేము వ్యతిరేకం మేము ఎట్టి బస్సులో దాన్ని సహించము మేము సపోర్ట్ చేయమని చెప్పి నరేంద్ర మోడీ గారు క్లారిటీగా అయిపోయి ఆ రోజు చెప్పిండు బహిరంగ సభ వేదికగా చెప్పిండు మేము మొదటి సీఎం రమేష్ అదే చెప్పారు వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం మేము అవినీతికి వ్యతిరేకం బీఆర్ఎస్ పార్టీ ఏంది ఎవరి పార్టీ బీఆర్ఎస్ బిడ్డ కొడుకు అల్లుడు ఇంకా కొడుకు తండ్రి వీళ్ళ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎట్లో మేము దేశంలో కాంగ్రెస్ పార్టీ యొక్క వారసత్వ రాజకీయాల వ్యతిరేకంగా మేము ఫైట్ చేస్తున్నాం పూర్తిగా అవినీతి గురుకపోయింది బీఆర్ఎస్ గారు మాట్లాడిన దానికి కేసీఆర్ కొడుకు సమాధానం చెప్పాలి ఏదో మీడియా ఉంది చెప్పి అది భాష అంటే ఎవరి చాలా సిద్ధమా చర్చ వేదిక నేను ఏర్పాటు చేస్తాను మీరు కరీంనగర హైదరాబాద్ చలో డే టు టైం కేసీఆర్ కొడుకు డిసైడ్ చేయమను సీఎం రమేష్ గారిని చేస్తా నువ్వు వస్తావా రేవంత్ రెడ్డి గారి తప్పించుకునే మాట చెప్పక మళ్ళా రమేష్ గారు సవాల్ కు సవాల్ చేసింది సీఎం రమేష్ గారిని నేను ఇన్వైట్ చేస్తా కరీంనగర్ వేదిక హైదరాబాద్ వేదికనా చర్చకు నువ్వు సిద్ధమా ఆయన చేసిన ఆయన చెప్పినటువంటి అనేక విషయాల మీద చర్చకు నువ్వు సిద్ధమా పాపం సీఎం రమేష్ గారికి కేసీఆర్ కోడి కు నాస్తి కూడా తెలియదు అందుకే నువ్వు నవీన దేవుడు అంటే నేను ఫోన్ చేసి నిన్న నన్ను వాటర్ వెంటకే ఒట్టు ఒట్టిస్తానని ఆస్తి కూడా దేవుడు చెప్పినా చర్చకు సిద్ధమా కేసీఆర్ వేదిక మేము ఏర్పాటు చేస్తాం దానికి వాళ్ళు తప్ప వాళ్ళ దీనికి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి సంబంధం ఆ భాష ఏందన్న నిన్న ప్రభుత్వం శాతం ముఖ్యమంత్రి ఎవరన్నా గాని అరే హౌలే కలెక్టర్ గాని అయ్యా గాని కలెక్టర్ గాని వాణ్ అయ్య గాని కేసీఆర్ కొడుకు వాడి భాష కలెక్టర్ గాని వాణ్ అయ్యా అట ఇది అన్ని భాష ఇది తెలంగాణ భాష తెలంగాణ యాసనా ఇది ఇంత అహంకారం ఎందుకు కనీసం సంస్కారాలు సంస్కారం నువ్వు సీఎం రమేష్ గారు రమ్మట నేను పది సంవత్సరాలు కంట్రాక్టర్ తో సహా నువ్వు చంపిన కమిషన్లతో సహా నువ్వు పాల్పాటు అవినీతి సహా అన్ని తీసుకొని నేను రెడీ ఉన్నాడు నువ్వు ఎప్పుడు వస్తావు టైము డేట్ ఫిక్స్ అయ్యి ప్రజల దృష్టి మళ్లించడానికి మీడియా అటెన్షన్ డైవర్ట్ చేయడానికి నువ్వు మళ్ళీ వేరే పెడితే నేను పబ్లిక్ క్షమించాను